భీమవరం టాకీస్ పతాకంపై ఇప్పటికే 114 చిత్రాలను నిర్మించి ప్రముఖ నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ కనీవిని ఎరుగని రీతిలో ఒకేసారి 15 చిత్రాలకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్లోని సారథి స్టూడియోలో కిక్కిరిసిన సినీ అభిమానుల సమక్షంలో జరిగిన ఈ వేడుకలు తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన అతిరథ మహారథులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మురళీమోహన్, రేలంగి నరసింహారావు, సుమన్, శ్రీకాంత్, జేడి చక్రవర్తి, తనికెళ్ల భరణి, 30 ఇయర్స్ పృథ్వీ, అజయ్ ఘోష్, సి కళ్యాణ్, తమ్మారెడ్డి భరద్వాజ, తుమ్మల ప్రసన్నకుమార్, చదలవాడ శ్రీనివాసరావు, భరత్ భూషణ్, వల్లూరిపల్లి రమేష్ బాబు, దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరశంకర్, ప్రముఖ రచయిత రాజ్యసభ సభ్యులు విజయేంద్ర ప్రసాద్, కేఎల్ స్టూడియో అధినేత కొంతం లక్ష్మణ్, గజల్ శ్రీనివాస్, చీకటి ప్రవీణ్, ఇమ్మడి రమేష్, వంశీ రామరాజు, కె ధర్మారావు, శ్రీమతి గిడుగు కాంతికృష్ణ తదితర దిగ్గజాలు హాజరై రామ సత్యనారాయణను అభినందించారు. కొబ్బరికాయలు కొట్టుకున్న 15 చిత్రాల దర్శకుల వివరాలు: జస్టిస్ ధర్మ యండమూరి వీరేంద్రనాథ్, నాగపంచమి ఓం సాయి ప్రకాష్, నా పేరు Pawan Kalyan JK Bharavi, topper Uday Bhaskar, KPHB colony Tallada Saikrishna, police సింహం సంగకుమార్, అవంతిక 2 శ్రీరాజ్ భళ్ళ, యండమూరి కథలు Ravi Basara, BC black commando Mohan Kanth, honey kids Harsha, Saavasam Ekari Satyanarayana, dark stories Krishna Karthik, Manalni Evadra Aapedi B Srinivasarao, the final call Pranayraj Vangari, Avataram doctor Satish. ఈ 15 చిత్రాలకు 15 కెమెరాలతో క్లాప్, స్విచ్ ఆన్ గౌరవ దర్శకత్వం చేయించడం విశేషం. తెలుగు సినిమాకు ప్రపంచ రికార్డు సాధించేలా ఒకేసారి 15 చిత్రాలు మొదలుపెట్టిన రామ సత్యనారాయణను అతిథులంతా అభినందించారు. 2025 ఆగస్టు 15న కొబ్బరికాయలు కొట్టిన ఈ 15 చిత్రాలకు 2026 ఆగస్టు 15కి పూర్తి చేసి గుమ్మడికాయలు కొట్టేందుకు అన్ని సన్నాహాలు చేస్తున్నామని రామ సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ 15 చిత్రాలకు కేఎల్ స్టూడియోను 25% డిస్కౌంట్తో ఇస్తున్నందుకు కొంతంకు కృతజ్ఞతలు తెలిపారు. దేశవ్యాప్తంగా పేరొందిన 9 సంస్థలు ఈ ప్రారంభోత్సవాన్ని వరల్డ్ రికార్డ్ బుక్స్ లో నమోదు చేశాయి. ఒకే రోజు మొదలై ప్రపంచ రికార్డ్స్ లో నమోదైన ఈ 15 చిత్రాలకు senior film journalist Appaji PRO కావడం విశేషం.